Good morning Rekha.
జై శ్రీరామ్ అండి.
జై వీరాంజనేయ.
జై వీరాంజనేయ.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా? టీ.
టీ పెడుతున్నావా?
రోజులాగే మార్నింగ్ టీ, పాలు. పొద్దున్నే నాకు స్టవ్ మీద పొద్దున్న పొద్దున్నే పాలు పెట్టేసుకోవాలి, అదో అలవాటు. అది పెరుగు మాట. ఇప్పుడు కాసి చల్లారబెట్టి తోడేసుకున్నానంటే కమ్మగా భోజనం టయానికి రెడీ అయిపోతుంది పెరుగు. సాయంకాలం కూడా మళ్ళీ రేపటిది రేపటిది. అది మార్నింగ్ నా రొటీన్ స్టవ్ దగ్గరది. ఇంకా టిఫిన్ వాళ్ళ రోజు జంప్ చేసేస్తున్నారు. నాకేమో ఎసిడిటీ ఫామ్ అయిపోతుంది మరి భోజనం దాకా అలా స్టమక్ ఎంటీ స్టమక్ తోటి. అందుకని వాళ్ళు అలాగనే మీకు నచ్చిన టిఫిన్ వేద్దాం, అలా అన్న తింటారు, నేను కూడా తింటాను కదా అనేసి బజ్జీకి అయితే రాత్రి నానబెట్టేసాను. పెరుగులో మైదా పిండి, సాల్ట్ అన్నీ వేసుకుని నానబెట్టేసాను. ఇప్పుడు పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టేశాను. ఇంకా టిఫిన్ వేయడమే. ఇంకా చట్నీగా ఇంకా పల్లీలు వేయలేదు ఇవాళ. పుట్నాల పప్పుని, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేగించేసాను. చింతపండు వేసి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పెట్టేయడమే. ఈ చట్నీ కూడా బాగుంటుంది, అందుకని ఇలా ప్లాన్ చేస్తాను.
నాకు టీ ఇచ్చే ముందు
మీకు టీ ఇచ్చేస్తాను. ఎంత సోదిన్నాక మీకు నీరసం వచ్చేస్తుంది, ఇంకానే ఫస్ట్ టీ పడిపోవాలి.